హాయ్ అండి అందరికీ. ఈరోజు బ్యూటిఫుల్ ఆఫర్ తోటి మీ ముందుకైతే వచ్చేసానండి. పూర్తిగా ఉచితం అంటే ఉచితం. ఏంటి ఉచితం అని అనుకుంటున్నారా? ఈ వీడియోలోని ప్రతి ఒక్క ఐటమ్ని మీరు ఉచితంగా పొందవచ్చు. అది ఎలా అంటే ఇప్పుడు నేను చెప్తాను. ఎలా అంటే ఈ వీడియోలోని కలెక్షన్స్ అన్నీ మీకు నచ్చితే లైక్ చేయాలి. లైక్ చేసి మీ యొక్క లైక్ నంబర్ని కామెంట్ తోటి ఏదో ఒక మెసేజ్ టైప్ చేయాలి. మీ యొక్క like number plus message, it's good అనో, నైస్ జ్యువెలరీ అనో, అలా ఏదో ఒకటి మీరు మెన్షన్ చేసి ఈ వీడియోని ఒక 2 మెంబర్స్కి ఫార్వర్డ్ చేయాలి. అలానే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇది అన్నమాట ప్రొసీజర్. ఈ వీడియోలోని ఏ ఐటమ్ అయినా సరే మీరు ఉచితంగా పొందవచ్చును. అది ఎలా అంటే లక్కీ డ్రా ద్వారా. అలా వచ్చిన లైక్స్ అన్నీ 1000 లైక్స్ అవ్వగానే లక్కీ డ్రా తీయడం అన్నది జరుగుతుందన్నమాట. అప్పుడు ఈ వీడియోలో మీకు ఏ ఐటెం కావాలన్నా 350 నుంచి 1800, 1900 వరకు ఈ వీడియోలో ఐటమ్స్ అనేది ఉన్నాయి. మీకు ఏ ఐటెం కావాలన్నా సరే అది ఫ్రీగా సెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికి? లక్కీ డ్రా విన్నర్కి. ఒక్కరికి కాదండి, 5 members, 5 lucky draw winners అన్నది తీయడం అనేది జరుగుతుంది. 5 మెంబర్స్ పూర్తిగా ఉచితంగా ఇందులోని ఏదో ఒక ఐటెం మీ సొంతం చేసుకునే ఈ అద్భుతమైన అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వెంబడే వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఈ వీడియోలోని ఐటమ్స్ అన్నీ ఏదో ఒక ఐటెం నచ్చి డైరెక్ట్గా కొనాలి అనుకుంటే స్క్రీన్ పైన క్లియర్గా ప్రైస్ అన్నది మెన్షన్ చేశాను. మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని ఆర్డర్ అన్నది ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు డైరెక్ట్గా పొందొచ్చు, లేదా పూర్తిగా ఉచితంగా కూడా పొందొచ్చు. ఉచితంగా పొందాలంటే మీకు ఏం చేయాలో అర్థమైంది కదా. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయాలి. Very simple process. Don't miss this opportunity to all. చూసారు కదా కలెక్షన్స్ అయితే ఎంత బాగున్నాయో. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్ని మీరు పొందాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. All over India free shipping ఉంటుంది. ప్రతి ఏరియాకి డెలివరీ ఫెసిలిటీ ఉంటుంది. మంచి ప్రీమియం క్వాలిటీ గల 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్, అద్రిపోయే జ్యువెలరీ కలెక్షన్స్, మంచి క్వాలిటీ, అస్సలు మిస్ అవ్వకండి. మన శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా ఇంకా 2 మంత్స్లో. ఇప్పుడైతే మనకు ప్రైజెస్ చాలా తక్కువ ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్ తోటి ఈ ప్రైస్ కనిపిస్తుంది మీకు. షిప్పింగ్ ఛార్జెస్ మైనస్ చేయండి. 80 రూపీస్ నుంచి 120 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తున్నారు డెలివరీ ఛార్జెస్. అది మైనస్ చేస్తే మీకు చాలా తక్కువకే జ్యువెలరీ అన్నది వస్తుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వెంబడే నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అన్నది ప్లేస్ చేసుకోండి. పేమెంట్ అయిన తర్వాతనే ఆర్డర్ అన్నది కన్ఫర్మ్ అవుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఫస్ట్ పేమెంట్ అయ్యాకే ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మాత్రమే అవైలబుల్ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు friends. Please like, share, subscribe my channel. Thank you.